హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను మీ Varsheeth Kumbha. మా ఫ్యామిలీతో కలిసి మేమైతే గోల్కొండ వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, వచ్చేసాం ఫ్రెండ్స్ మనమైతే గోల్కొండ దగ్గరికి. ఫ్రెండ్స్, మనమైతే వన్ థర్టీ రూపీస్కి క్యాప్ అయితే కొన్నాం ఫ్రెండ్స్. చూడండి, టికెట్స్ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్, వెళ్తున్నాం లోపలికి. ఫ్రెండ్స్, ఈరోజు సరదాగా మా ఫ్యామిలీతో గోల్కొండ వచ్చా ఫ్రెండ్స్. ఈ వీడియోలో గోల్కొండ గురించి చెప్పాలనుకుంటున్నా. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. మీకు తెలుసా ఫ్రెండ్స్, గోల్కొండ ఎవరు నిర్మించారో? కుతుబ్ షాహీ కాదు, మొదట నిర్మించింది కాకతీయ వంశస్థులు. పన్నెండవ శతాబ్దంలో మట్టి కోటగా దీన్ని నిర్మించారు friends. Water bottle and biscuit packet కొనుక్కున్నాం ఫ్రెండ్స్, థర్టీ రూపీస్. కానీ దీనిని పద్నాలుగు పదిహేడు శతాబ్దం మధ్యలో బహమనీ సుల్తాన్లు మరియు తర్వాత పాలకులైన కుతుబ్ షాహీ రాజవంశం గణనీయంగా తీర్చిదిద్ది బలోపేతం చేశారు ఫ్రెండ్స్ గోల్కొండని. చల్లగున్నాయి ఫ్రెండ్స్, చల్లగున్నాయి ఫ్రెండ్స్. కుతుబ్ షా దీన్ని రాజధానిగా మార్చుకొని అద్భుతమైన కోట సముదాయంగా మార్చారు ఫ్రెండ్స్. గోల్కొండ నాలుగు వందల అడుగుల ఎత్తులో ఉన్న గ్రానైట్ కొండపై నిర్మించబడిందంట ఫ్రెండ్స్. మరియు గోల్కొండలో ఎనభై ఏడు టవర్లు ఉన్నాయంట ఫ్రెండ్స్. అవి శత్రువులను దూరం నుంచి గమనించడానికి మరియు కోటకు రక్షణగా ఉపయోగపడతాయంట ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి చప్పట్లు కొడితే కొండపైన ఉన్న రాణి మహల్ వరకు వినిపించిందంట ఫ్రెండ్స్. కోటలో అద్భుతమైన నీటి సరఫరా వ్యవస్థ కూడా ఉందంట ఫ్రెండ్స్. గోల్కొండకు మొత్తం ఎనిమిది ద్వారాలు ఉన్నాయంట ఫ్రెండ్స్. వాటిల్లో ఫేత్ దర్వాజా ముఖ్యమైన ద్వారం అంట ఫ్రెండ్స్. గోల్కొండ హైదరాబాద్ లోనే one of the most tourist attraction place అంట ఫ్రెండ్స్. గోల్కొండ దేనికి ఫేమస్ తెలుసా ఫ్రెండ్స్ మీకు? డైమండ్స్ కి ఫేమస్ ఫ్రెండ్స్. గోల్కొండలో డైమండ్స్ ట్రేడ్ బాగా జరిగేదంట ఫ్రెండ్స్. కోహినూర్ డైమండ్ కూడా మొదట గోల్కొండకే వచ్చిందంట ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి సిటీ వ్యూ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. గోల్కొండలో శ్రీరామదాసుని పన్నెండు సంవత్సరాలు నిజాం నవాబులు బంధించారంట ఫ్రెండ్స్. ఎందుకంటే శ్రీరామదాస్ గారు భద్రాచల రామ మందిరం నిర్మాణం కోసం సేకరించిన చందాలు విరాళాలు సరిపోక ప్రజల నుంచి వసూలు చేసిన పన్ను డబ్బుల నుంచి కొంచెం వారడం వల్ల నిజాం నవాబులు కోపం వచ్చి శ్రీరామదాస్ గారిని బంధించారంట ఫ్రెండ్స్. గోల్కొండ పది కిలోమీటర్ల విస్తీర్ణంలో కట్టడం జరిగిందంట ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు తెలుసా ఈ గోల్కొండకి గోల్కొండ అనే పేరు ఎలా వచ్చిందో? పదకొండు వందల నలభై మూడులో ఒక గొల్ల కాపరి మంగళవారం అనే కొండ మీద కొండ మీద ఒక దేవతామూర్తి విగ్రహం కనిపించింది. అతను వెంటనే రాజ్యాన్ని పరిపాలిస్తున్న కాకతీయ రాజులకు తెలిపాడు. వెంటనే కాకతీయ రాజులు ఆ విగ్రహం చుట్టూ ఒక కట్టడాన్ని ప్రారంభించారు. మొట్టమొదట ఈ కొండను గొల్లవాడు చూశాడు కాబట్టి గొల్లకొండగా పేరు వచ్చింది. కాలక్రమేణా గోల్కొండగా అందరూ పిలుస్తున్నారు. అప్పుడు గొల్లవారు చూసిన విగ్రహమే ఇప్పుడు గోల్కొండ మీద ఉన్న శ్రీ జగదాంబ మహంకాళి అమ్మవారి విగ్రహం. మీకు తెలుసా ఫ్రెండ్స్, హైదరాబాద్లోనే ఫేమస్ పండుగ అయిన బోనాలు ఎక్కడ స్టార్ట్ అయ్యేదో? మొదట స్టార్ట్ అయ్యేది ఈ గోల్కొండలోనే ఫ్రెండ్స్. మళ్ళీ చివరిగా ఎండ్ అయ్యేది కూడా ఈ గోల్కొండలోనే ఫ్రెండ్స్ బోనాలు. ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు కొండపైన ఉన్న శ్రీ జగదాంబ మహంకాళి అమ్మవారి గుడి దగ్గరలోకి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్ లోపలికి, చూడండి.
మన గోల్కొండ వీడియో అయితే ఫినిష్ అయిపోయింది friends. Thanks for watching. Love you guys.